ఎమ్మెంగూరు గ్రామంలో ఎస్సీ కాలంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో సర్వే చేయడం జరుగుతుంది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కేవీపీఎస్ ఆధ్వర్యంలో సర్వే చేస్తున్నాము గత సంవత్సరం ఎస్సీ కాలంలో పట్టుచుకున్న నాదడే లేదు ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోడ్ విషయంలో అధికారులకు బతకడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది ముఖ్యంగా స్టూడెంట్స్ కూడా ఉద్యోగాలు కూడా అధికార ఉద్యోగాలు కూడా లేవు స్టూడెంట్స్ కూడా సూపర్ సిక్స్ పథకాలను గవర్నమెంట్ చెప్పినాను ఈ సూపర్ సిక్స్లో ఈ రోజు కూడా ఒక నడుపు ఒకటి కూడా అమలు కాలేదు అలాగే స్టూడెంట్స్ని కూడా ఆదుకోవాల ఎస్సీ కాలంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్న వాళ్ళు ఇక్కడ రోడ్డు ఇరవై సంవత్సరం ఊరు ఏం నాగలు కానీ పరుచుకోవడం లేదు కాలం డ్రైనేజ్ ప్రాబ్లము వాటర్ ప్రాబ్లము రోడ్డు ఇష్యూ ప్రాబ్లము జరుగుతుంది అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి కర్మకాలైనటువంటి నాయకులు మాట్లాడతారు అధికారులకి నమస్కారం సార్ మేము పట్టించుకునే మమ్మల్ని పట్టుకునే వాళ్ళే లేరు మేము చర్మకారులు మేము రోజంతా కూర్చున్న నూరు యాభై ఎత్తులు చెప్పం తీసుకునేదానికి దానికి మేము గోడుకు పెట్టుకొని కూర్చునే ఇబ్బందులు వచ్చినాయి ఎండకి మీరు అధికారులు ఏమైనా సందర్శించు మాకు ఏమన్నా నాలుగు వేలు చర్చించడానికి కూడా కలిసి ఉండట్లేదు ఎనిమిది వేలు ఇచ్చేదట్లా చూడండి సార్ అట్లే మాకు ఏమైనా రెండు రెండెకరాలు భూమి కానీ